ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నా ఛానల్ అయితే చూస్తున్న వాళ్ళందరికీ thank you thank you so much. ఎందుకు అంటే నిజంగా నాకు ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నిజంగా పేరు పేరున thank you. ఇంకా ఇన్న మన వీడియో అయితే సిక్స్ ల్యాక్స్ క్రాస్ అయిందనమాట. నిజంగా చాలా గ్రేటు. ఏదో నార్మల్ ఫోన్లో వీడియో క్లారిటీ కూడా లేకుండా ఏదో అలా వీడియోలు చేస్తున్న దానికి six lakhs and two K likes అంటే మామూలు విషయం అయితే కాదు. నాకైతే చాలా గొప్ప విషయం అనమాట. నేను యూట్యూబ్ పెట్టిన తర్వాత ఇదే బిగ్ సక్సెస్ అన్నట్టుగా. సో ఈ రోజు అయితే మా ఇంట్లో మష్రూమ్ కర్రీ, నిన్న చెప్పాను కదా, మష్రూమ్ని అయితే లైట్గా బాయిల్ చేసుకొని ఇలా ఈ ఎమ్మి మసాలాను వేసుకొని వండితే అసలు మసాలాకి ఎటువంటి ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, హెల్దీ ఇంగ్రీడియంట్స్ అని చాలా బాగుంటుంది. ఇంకా ఎంత తిన్నా సరే ఏమి కాదు. నేనైతే తక్కువ క్వాంటిటీ ఆయిల్తోనే ఇలా వంటలు ఏవైనా చేస్తాను. ఎందుకంటే మీ అందరికీ తెలిసింది కదా, మా పిల్లలు నైట్ టైం రోటీస్ తింటారు, ఇలా మంచి మంచి వెరైటీ కర్రీస్ అయితే ఇంకా బాగా తింటారనమాట. సో అందుకోసం ఎంత కష్టంగా ఉన్నా సరే వాళ్ళ కోసం అయితే నైట్ టైం ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఫుల్ఫిల్గా ఇవ్వాల్సిన బాధ్యత తల్లిగా నాది. సో అందుకోసమే వాళ్ళ కోసం అయితే ఇలా చేశాను, చాలా టేస్టీ. సో మసాలా వీడియో.